sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనందరము కూడా baba మార్గంలో ఉండడం అనేటువంటిది మనకు ఒక వరం, అదొక అదృష్టం. baba మార్గంలో ఉన్నటువంటి మనము నిత్యము కూడా సత్కార్యాలపైన అదేవిధంగా సద్భావనతోటి మనం ఉండడం చేత baba సంతోషిస్తారు. ఎవరైతే సత్కార్యాల్లో నిమగ్నమై ఉంటారో, ఎప్పుడూ కూడా స్వచ్ఛమైనటువంటి మనస్సుతో ఆలోచిస్తారో అటువంటి వారంటే baba కి ఇష్టం. ఎంత ఇష్టమంటే మనం చేయాల్సినటువంటి అనేక కార్యాలు వారే నిర్వర్తిస్తారు. మనతో ప్రమేయం లేకుండా, అసలు మనకు ఏమాత్రం కూడా తెలియకుండా మనము ఏ కార్యాలైతే మనము ధర్మబద్ధంగా చేయాలో ఆ కార్యాలన్నింటినీ కూడా baba ధర్మబద్ధంగా వారే నిర్వర్తింపజేస్తారు. పురంధరి విషయంలో baba చెప్తారు కదా, పురంధరే కొడుకు మూలా నక్షత్రంలో జన్మిస్తే అది తండ్రికి అరిష్టం అని చెప్పి ఇంటిల్లిపాటి తల్లితో పాటు అందరూ కూడా ఏదో ఒక శాంతులు చేయించాలి, చేయించకపోతే పురంధరికి సమస్య అని అంటారు కదా. అప్పుడు తల్లి తన తమ్ముడితోటి baba ను అడిగిస్తుంది, పురంధరే కనీసం మీరైనా చెప్పండి, చెప్తే ఆ కార్యాలేవో శాంతి కార్యాలేవో చేయిస్తారంటే వాడు నన్ను తప్ప మరొకరిని ధ్యానించరు, అటువంటి వాడిని ఎలా నేను శాంతి కార్యాలు చేయమని చెప్పి చెప్తాను. అయినా సరే మీరేమీ కూడా కంగారు పడొద్దు, వాడు చేయాల్సినటువంటి కార్యాలన్నీ కూడా ఆ శాంతులన్నీ కూడా నేనే చేశానంటారు baba. ఇది ప్రతి విషయంలో మనకు అనుభవం అవుతుంది. ఈరోజు మనము యాంత్రిక జీవితంలో ఉన్నాం. కనీసం భగవంతునికి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టి భగవంతుణ్ణి ధ్యానించేటువంటి సమయం కూడా లేనటువంటిది. అటువంటి సమయంలో నీకు గుర్తుకు వచ్చినప్పుడు, నీకు వీలున్నప్పుడు ఒక్కసారి sai sai అనేటువంటి నామాన్ని స్మరిస్తే నువ్వు చేయాల్సినటువంటివన్నీ కూడా అన్ని పుణ్యరాశులను నీ ముందల పోస్తున్నాడు కదా baba. ఏ క్రతువు లేదు, ఏ తంతువు లేదు, ఏది లేకున్నా వారి ప్రీత్యర్థం ఒక్కరికి భోజనం పెట్టినా, వారి ప్రీత్యర్థం ఎవరికైనా సహాయం చేసినా వారు మనకు ఎనలేని మేలు చేస్తున్నారు కదా. baba మనకు చేయాల్సినటువంటి ధర్మబద్ధమైనటువంటి కర్తవ్యాలను కూడా ఎలా నిర్వర్తింపజేస్తారంటే, నాకు ఒక sai బంధువు చెప్పినటువంటి ఆ లీల వింటే తనువు పులకరించిపోయింది. ఈరోజు మనందరము కూడా పితృపక్షాల్లో ఉన్నాం కదా. సాధారణంగా పితృపక్షాల్లో అందరము పితృ తర్పణాలు, ఈ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తూ ఉంటాం. కానీ baba మన చేత ప్రతిరోజు కూడా పితృయజ్ఞాన్ని ఏ విధంగా చేయిస్తారనేటువంటిది ఈ అనుభవం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఒక sai బంధువు అమెరికాలో ఉంటారు. తండ్రి అంటే చాలా ఇష్టం. కరోనా సమయంలో తండ్రి చనిపోతాడు. చనిపోతే అప్పుడు ప్రత్యేకమైనటువంటి అనుమతి తీసుకుని భారతదేశానికి వచ్చి కర్మకాండలు చేసి వెంటనే మళ్ళీ తన దేశానికి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కరోనాలో నెలమాసికాలు, కర్మకాండలు, లేకపోతే శార్ధాలు ఇవేవీ లేవు. ఇంటి నుంచి బయటికి రావడమే అత్యంత కష్టం. ఆ సమయంలో ప్రతిరోజు బాధపడుతూ ఉన్నాడు. అరే, నా తండ్రికి నేను శాస్త్రోక్తంగా ఏమీ చేయలేకపోతున్నానే, ఏమిటి నా దైన్యం అని చెప్పి ఆలోచిస్తుండగా ఒకరోజు రాత్రి స్వప్నం వస్తుంది. వీరు baba ముందు నైవేద్యాన్ని పెడితే baba స్వయంగా ప్రకటితమై ఆ నైవేద్యాన్ని వారు స్వీకరించి ఆ నైవేద్య పళ్ళాన్ని పట్టుకొని తన పక్కనున్నటువంటి వ్యక్తులకు అందరికీ పంచిపెడుతున్నాడు. అందులో చనిపోయినటువంటి వారి తండ్రి గారు, వారి తాతగారు, వారి నాయనమ్మ, వారి జేజి వీళ్ళందరూ వరుస క్రమంలో ఉన్నారు. baba చెప్తున్నారట, చూసావా, నువ్వు నాకు సమర్పిస్తే నాకు సమర్పించినటువంటి దాన్ని మీ నాన్నకు, మీ తాతకు, మీ నాయనమ్మకు, మీ జేజికి నేను ఏ విధంగా పెడుతున్నాను, ఏమాత్రం కూడా నువ్వు కలత చెందకు, నువ్వు నాకు సమర్పిస్తే చాలు, నేను అందరికీ దాన్ని పంచుతాను అని అన్నారట. నిజంగా baba మనకు తెలియకుండా ఎంత మేలును చేస్తారనడానికి ఇదొక్కటే నిదర్శనం కదా. భగవంతరావు క్షీరసాగర్ను షిరిడీ దాకా తీసుకొచ్చి baba చెప్పినటువంటి మాట, వీడు తండ్రిని విఠలుణ్ణి ఇద్దరినీ పస్తులు పెడుతున్నాడు, వీడి తండ్రి నా స్నేహితుడు, అందుకనే ఇక్కడికి రప్పించి మరలా వీడి చేత పూజను ఆరంభింపజేస్తాను అని అంటారు. అంటే ఎవరమైతే మనము ఏ ధర్మకార్యాన్నైతే విస్మరిస్తామో, మన బాధ్యతలను విస్మరిస్తామో అటువంటి వారికి కొన్ని సందర్భాల్లో baba గుర్తు చేస్తారు. ఎవరి పరిస్థితి అయితే అందుకు వీలు కాదు అటువంటి వారి అటువంటి వారు చేయాల్సినటువంటి ప్రతి కార్యాన్ని కూడా ఆ భక్తుడికి ఎట్లా అయితే అనుభవం ఇచ్చాడో ఆ భక్తుడికి ఇచ్చినటువంటి అనుభవమే అనేక మందికి ఇస్తారు. ఆ రోజు ఆ లీల విన్న తర్వాత నేను ఆ రోజు రాత్రి పడుకుంటూ దానినే ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడూ కూడా ఎవరికీ కర్మకాండ చేయలేదు, కానీ నన్ను పెంచి పెద్ద చేసి ఇంత ప్రయోజకుని చేసినటువంటి నా మా నాయనమ్మ మా తాతకు ఎప్పుడూ కూడా నేను ఏమీ చేయలేదు. ఎట్లా అని చెప్పి ఆలోచిస్తుంటే మనసుకు తట్టింది. baba చెప్పాడుగా సమాధానం, ఖచ్చితంగా బాబాయే నా తరఫున ఏదన్నా చేయాల్సిందుంటే చేస్తున్నారని చెప్పి ఆ రోజు నిద్రపోయాను. ఆ రోజు స్వప్నంలో baba రాలేదు.
మా తాతగారు వచ్చి, నువ్వేమీ కూడా కంగారు పడకు, మాకు ప్రతిరోజు నువ్వు పెట్టేటువంటి ముద్ద మాకు అందుతుంది, నువ్వు ప్రతి గురువారము కూడా పంచభక్ష పరమాన్నాలతో బాబాకు ప్రేమగా నివా నివేదిస్తావు కదా, అది ఆయన మాకు పంపుతున్నారు, మేము తిని చాలా సంతృప్తిగా ఉన్నాము, మా ఆశీస్సులు ఎప్పుడూ నీకుంటాయి అని చెప్పి baba చెప్పించారు. ఆ రోజు నా మనస్సు ఎంత శాంతించిందంటే, అంటే సద్గురువుకు చేసేటువంటి సేవ ఊరికే పోదు. ఆయన ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనం ఎక్కడైతే స్ట్రక్ అయిపోతామో, ఎక్కడైతే మనం చేయలేనటువంటిది ఉంటుందో దాన్ని ఖచ్చితంగా సద్గురు చేయిస్తారు. అందుకనే ఈ సంవత్సరము విజయదశమికి మరి బాబాకు ఏ సంకల్పం కలిగిందో, ఎవరిని ఉద్ధరించదలుచుకున్నాడు, ప్రతిరోజు మనం బాబాకు నివేదించేటువంటి దాంట్లో ఖచ్చితంగా ఆయన చరణాల చెంత చేరినటువంటి వారికి, ఎందుకంటే సకల జీవులకు సకల జీవాత్మలకు వారి చరణాల గల విశ్రాంతి ధామం. కాబట్టి ఈ కలియుగంలో మన నుంచి విడిపోయినటువంటి వారందరూ కూడా జీవాత్మలన్నీ కూడా వారి చరణాల వద్దే ఉంటాయి కదా. ఆ విశ్వాసాన్ని మనకు కలిగించడానికి వారు మన చేత వారి ఆధ్వర్యంలో ఈ విజయదశమి సందర్భంగా పితృపక్షాల్లో మన చేత పితృకార్యాలను వారు చేయిస్తున్నారు. మనం చేస్తే అది సర్వసాధారణం, కానీ ఆ సంకల్పాన్ని baba తన ప్రతిరూపమైనటువంటి sai టీవీకి ఇచ్చి చేయించడం అనేటువంటిది ఇది నిజంగా విశేషమైనటువంటి కార్యం. ఈ జన్మకు ఇంతకంటే అదృష్టం మరొకటి లేదు. బాబాయే స్వయంగా మన చేత చెప్పి చేయిస్తున్నారు. అందువల్ల ఈ కార్యంలో మీరందరూ కూడా పాల్గొనండి. ఈరోజు మనము పునశ్చరణ చేసేటువంటి నలభయో అధ్యాయం కూడా మహాద్భుతమైనటువంటిది. బివి దేవు తల్లి వంద రెండు వందలకు పైగా నోములు నోస్తే ఉద్యాపన వ్రతానికి బాబాను పిలవాలనేటువంటి సంకల్పం బివి దేవు కలుగుతుంది. ఆ రోజు భక్తులకు తమ ఇంట్లో ఏ కార్యం చేసినా, ఏ శుభకార్యాన్ని వారు తలపెట్టినా మనసులో మెదిలేటువంటిది మొదట బాబాయే. బివిదేవు తాలూకా అధికారి. తాలూకా అధికారి కింద ఎంతోమంది ఉద్యోగులు పనిచేస్తారు. వారి పై అధికారులు కూడా కలెక్టర్లు వీళ్ళందరూ కూడా ఉంటారు. పెద్ద బంధుగణం కూడా ఉంటుంది. అటువంటి వారు ఎవ్వరూ గుర్తుకు రాలేదు బీవీదేవుకు. ఎవరు గుర్తొచ్చారు? బాబాయే గుర్తొచ్చారు. baba వచ్చి నా ఇంట్లో ఉద్యాపన భోజనం చేస్తే నా తల్లి కష్టపడి చేసినటువంటి నోములకు అర్థం పరమార్థం ఉంటుంది. అంతే తప్ప ఉన్నతాధికారులు వచ్చారా, బంధువులు వచ్చారా, గొప్ప గొప్ప జమీందారులు వచ్చారా, మమలద్దారులు వచ్చారా, ఇది కాదు.
వీళ్ళందరూ వచ్చి తినిపోతే నాకేమీ ఒరగదు, ఎవరొస్తే దీనికి సార్థకత, బాబాయే రావాలి అని చెప్పి బాబాకు లేఖ రాస్తాడు. ఎంత వినయంగా రాస్తారంటే, మనం మామూలుగా baba దగ్గరికి వెళ్ళి షిరిడీకో వరాల sai మందిరానికో ఇంకెక్కడ ఏ మందిరానికి వెళ్ళైనా సరే పంతులు గారికి ఓ పత్రిక ఇచ్చి ఇది baba గారి దగ్గర పెట్టండి అని అంటాం, అంతే. లేకపోతే మహా అయితే మనస్సుకు దోస్తే baba తప్పకుండా నువ్వు ఏదో ఒక రూపంలో నా కొడుకు పెళ్ళికో బిడ్డ పెళ్ళికో ఏదో ఒక మా ఇంట్లో జరిగే శుభకార్యానికి రావాలని చెప్పి మనం బాబాను కోరుతాం. కానీ ఆ రోజు భక్తులు ఎంత వినయపూర్వకంగా బాబాను అడిగేటువంటి వారంటే, ఎందుకంటే ఇక్కడ చూడండి, మన ఇంట్లో శుభకార్యం జరిగింది ఉందనుకోండి, ఎవరన్నా పెద్దవారిని పిలవాలంటే మనం స్వయంగా వెళ్తాం కదా, కానీ దేవుడు స్వయంగా వెళ్ళలేదు. అందుకు కారణాన్ని ఫస్ట్ రాస్తారు. baba నేను ఒక అల్పమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగిని, మీకు తెలుసు కదా ఉద్యోగంలో ఉన్నటువంటి సాధక బాధకాలు, సెలవులు దొరకవు, జీవితాంతం ఈ చాకిరీ చేయాల్సిందే, ఈ చాకిరీలోనే నా జీవితం కొట్టుకుపోతుంది, మీ పాదాల చెంతకు రావడానికి కూడా ఈ చాకిరీ నాకు అడ్డుపడుతుంది, కాబట్టి baba మీరు అన్యదా భావించవద్దు, నేను మిమ్మల్ని ఈ లేఖ ద్వారా అర్థిస్తున్నాను. నా తల్లి చేసేటువంటి నోముల ఉద్యాపనా వ్రతానికి మీరు స్వయంగా రావాలని చెప్పి ఈ బాలుడి యొక్క కోరిక అని చెప్పి రాసి జోక్కు పోస్ట్ చేస్తారు. బాపుసాహెబ్ జోగ్ ఆ లేఖను పట్టుకొని వెళ్ళి baba దగ్గర చదివి వినిపిస్తారు. baba ఆ లేఖను విని సావధానంగా ఒక మాట చెప్తారు. నన్ను స్మరించేటువంటి వారిని ఎప్పుడూ నేను గుర్తుపెట్టుకుంటానని చెప్పు. ఎంత గొప్ప మాట కదా. నన్ను ఎప్పుడూ స్మరించేటువంటి వారిని నేను గుర్తుపెట్టుకుంటాను. నేను రావడానికి టాంగా కానీ గుర్రం కానీ రైలు బండి కానీ ఇతరత్రా ఏదీ అవసరం లేదు. నేను, నువ్వు, మరొకరు ముగ్గురము కలిసి ఉద్యాపన భోజనానికి వస్తామని చెప్పు అని చెప్పి జాబు రాయిస్తారు. ఇక్కడ baba చెప్పినటువంటి మాట గుర్తుపెట్టుకోండి. నిత్యము స్మరించేటువంటి వారిని నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను. దీని నుంచి మనం గ్రహించాల్సింది ఏంది? మన ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు ఏదన్నా మనం పూజ చేసినప్పుడు వారిని స్మరించడం కాదు, ఎప్పుడూ వారిని స్మరిస్తే వారు మనల్ని గుర్తుపెట్టుకుంటారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, సంతోషంలో నువ్వు నీకు మనవడు పుట్టినప్పుడో, బిడ్డ పెళ్ళైనప్పుడో, ఇంకో ఇల్లు కొనుక్కున్నప్పుడో ఆ సంతోషంలో బాబాకు పూజ చేస్తావు, కానీ బాబాని రమ్మని చెప్పి అడగవు. baba నా ఇంట్లో మొదటి భోజనం మీరు చేయాలని చెప్పి అడగరు. మనము నిత్యము వారిని స్మరిస్తాం కాబట్టి వారు మనల్ని గుర్తుపెట్టుకుంటారు. గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి baba భోజనం చేసి ఖచ్చితంగా వెళ్తారు. ఒక sai భక్తుల ఇంట్లో గృహప్రవేశం జరుగుతుంది.
గృహప్రవేశం జరుగుతుంటే ఒక చిరిగిపోయినటువంటి చొక్కా వేసుకొని త్రీ ఫోర్త్ షార్ట్ వేసుకొని ఇంటి ముందర కూర్చొని గగ్గోలు పెడుతున్నాడు. అమ్మా నాకు ఇంకెప్పుడు అన్నం పెడతావు, భోజనం, ఆకలి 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 అని. మిగతా వాళ్ళందరూ ఈ పిచ్చోడు వచ్చాడు, అరే అసలు భోజనాలే ప్రారంభం కాలేదు, ఇంకో గంట టైం పడుతుంది వెళ్ళి రాపు అంటే, లేదు నాకు ముందు పెడితేనే వెళ్తాను. పూజ లోపల సత్యనారాయణ స్వామి వ్రతంలో ఇంటి యజమానులు ఉన్నారు. ఇంకా పూజ అయిపోలేదంటే పూజ అయిపోయి అమ్మొచ్చేదాకా నేను ఇక్కడే కూర్చుంటా అన్నాడు. తర్వాత ఆమె పూజ అయిపోయిన తర్వాత ఎవరో చెప్తే బయటకు వచ్చి చూస్తే ఆమెను చూసి ఒక నవ్వు నవ్వాడట. అంటే baba నవ్వితే ఎంత అందంగా ఉంటుందో కదా. మనం baba ఒక చిరుదరహాసం అట్లా లిప్ అలా ఓపెన్ అయితేనే, వరాల sai యొక్క చిరుదరహాసం చూస్తేనే కడుపు నిండిపోతుంది కదా. ఆ వ్యక్తి ఆ నవ్వు నవ్వగానే ఆ ఇంటి యజమానురాలి యొక్క మనస్సు కరిగిపోయిందట. ఇది ఖచ్చితంగా బాబానే, ఇంకెవ్వరూ కూడా నన్ను చూసి ఇలా నవ్వరు, ఆ నవ్వు కేవలం బాబాదే అని చెప్పి అతనిని వెనక మార్గం నుంచి తీసుకెళ్ళి కిచెన్లో కూర్చోబెట్టి భోజనం పెట్టి పంపిస్తే, అమ్మా నువ్వు మాట నిలబెట్టుకున్నావమ్మా అని చెప్పి చేతులు కడుక్కొని ఒక్కటే పరుగున వెళ్ళిపోయాడట. ఏం మాట నిలబెట్టుకుంది? ఆవిడ ఇల్లు కొన్నప్పుడు తనకు తెలియకుండానే తను ఒక సంకల్పాన్ని చేసుకుంది. ఈ ఇంట్లో మొదటగా baba భోజనం చేసి baba చేయగలగాలి. ఎప్పుడో ఇల్లు ప్రారంభమైనటువంటి రెండు సంవత్సరాల క్రితం పునాది వేసే రోజు బాబాను స్మరించుకుంటూ, baba ఈ ఇల్లు ఎటువంటి విఘాతాలు లేకుండా విఘ్నాలు లేకుండా పూర్తి కానివ్వు baba, పూర్తయిన తర్వాత ఈ ఇంట్లో నువ్వే మొదటిసారి చేయగలగాలి అని చెప్పి రెండున్నర సంవత్సరాల క్రితం అనుకుంది. ఇల్లు పూర్తయ్యేసరికి రెండున్నర సంవత్సరాలు అద్భుతమైనటువంటి డూప్లెక్స్ ఇల్లు. అదే ఆమె ఏదైతే కోరుకుందో దాన్ని baba నెరవేర్చాడు కదా. ఆమె నిజంగా గృహప్రవేశానికి baba రావాలని ఆహ్వానించలేదు. ఇంట్లో కేవలం sai సత్యవ్రతం మాత్రమే పెట్టుకుంది, బాబాను ధ్యానిస్తుంది. కానీ baba రెండున్నర సంవత్సరాల క్రితం ఆమె ఏదైతే సంకల్పించిందో ఆ సంకల్పాన్ని సాకారం చేయడానికి ఎలా వచ్చారో చూడండి. నిజంగా ఆయనను తలుచుకుంటే తనువు పులకరిస్తుంది. ఆయన చేసేటువంటి లీలలు చూస్తే శ్రీకృష్ణుని కంటే కూడా అద్భుతమైనటువంటి లీలలు చేస్తూ ఉంటారు. అంటే ఆ వ్యక్తి యొక్క ఆ నవ్వు చూసి కరిగిపోయింది ఆ తల్లి. ఎందుకంటే ఆవిడ చెప్పింది, సార్ ఈ ప్రపంచంలో అంత అందంగా ఇంకెవ్వరు నవ్వరు సార్ అంది. baba నవ్వితే ఎంత అందంగా ఉంటారో వారు నవ్వినప్పుడు వారి యొక్క మోములో ఉండేటువంటి అందం ఇంకెక్కడా ఉండదు సార్, నవ్వి వేరే వాళ్ళు ఎవ్వరు నవ్వినా ఉండదని అంటది. అట్లా baba తనను స్మరించేటువంటి వారిని ఎప్పుడూ ఆయన గుర్తుంచుకుంటారు.
అట్లా బీవీదేవు ఎంతో ప్రేమతోటి బాబాకు లేఖ రాస్తాడు. అంతకుముందు కాకాసాహెబ్ దీక్షితు చందోర్కరు చందోర్కర్ కొడుకు వివాహము, అదేవిధంగా దీక్షిత్ యొక్క కొడుకు ఉపనయనం, వీటికి ఆహ్వానిస్తే baba నేను రాన్లే, శ్యామ వస్తాడని చెప్పాడు. కానీ బీవీదేవుకు నేనే వస్తానని చెప్పి లేఖ రాయించాడు. ఎవరికీ baba యొక్క వారి ప్రస్థానంలో ఎవరికీ కూడా ఆ విధంగా చెప్పలేదు, లేఖ రాయించలేదు, నేనే వస్తా అని చెప్పి. కానీ దేవుకు సంశయం, baba షిరిడీ దాటి ఎప్పుడో ఆరు నెలలకో మూడు నెలలకో బుద్ధి పుట్టినప్పుడు రహతాకో నీమ్గావుకో వెళ్తాడు, ఎక్కడికి వెళ్ళలేదు. అయినా సరే వారు లీలావతారి, ఏ రూపంలోనైనా రావచ్చు, ఎలానైనా రావచ్చు, కానీ baba మాట ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వస్తారు అనేటువంటి దాన్ని మాత్రం గట్టిగా మనసులో స్థిరీకరించుకున్నారు బీవీదేవ్. అంతకంటే నెల రోజుల ముందు ఒక సంఘటన జరుగుతుంది కదా. ఆ దహను పట్టణానికి వీరు మా తాలూకా అధికారి, మమ్లద్దారు. ఆ దహనుకు ఆ దహను స్టేషన్లో ఒక సాధువు దిగుతాడు, గోరక్షణ సాధువు. గోరక్షణ కోసము విరాళాలు సేకరించాలని చెప్పి స్టేషన్ మాస్టర్ని అడిగితే, ఈ ఊర్లో బీవీదేవ్ అనేటువంటి మమ్లద్దారు ఉన్నారు, వారు చాలా సహృదయులు, వారు తప్పకుండా ఈ పని చేసి పెడతారనగానే అప్పుడే బీవీదేవ్ స్టేషన్లోకి ఎంటర్ అవుతాడు. గుర్రం చప్పుడు వస్తుంది. గుర్రం చప్పుడు రాగానే స్టేషన్ మాస్టర్ అదే ఇదిగో వారే వస్తున్నారు స్వయంగా అని చెప్పి ఈ యొక్క సాధువును పరిచయం చేస్తే బీవీదేవ్ అంటారు, ఆల్రెడీ ఇక్కడ వేరే ఒక చిట్టి పద్దు నడుస్తుంది డొనేషన్స్ కోసము, మరలా ఒక మూడు నెలల తర్వాత రండి, మీకు ఖచ్చితంగా నేను ఇక్కడ ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాను అని అంటారు. సరిగ్గా ఉద్యాపన సమయానికి ఆ సాధువు మరొక ఇద్దరు శిష్యులను తీసుకొని ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ఒక వకీల్ ఇంటి దగ్గర టాంగా దిగుతారు. మనసులో అనుకుంటాడు దేవు, అరే నేను వీరిని ఇప్పుడు కాదు కదా రమ్మన్నది, వారు నెల రోజులు గడవక ముందే వచ్చిండ్రు, చందాల కోసం వచ్చారు అని చెప్పి బీవీదేవు మనసులో ఈ ఆలోచన చెలరేగుతుండగానే వాళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యా మేము విరాళాల కోసం రాలేదు, మీ ఇంట్లో ఉద్యాపన నోము జరుగుతుందనంటే ఇక్కడ భోజనాన్ని స్వీకరించడానికి భిక్ష స్వీకరణ కోసమే వచ్చాము, అంటే ఇంకా పూర్తి కాలేదు, మీరు కాస్త ఎక్కడైనా మీరు సేద తీరితే నేను కుర్రవాడిని పంపించి పిలిపిస్తానంటే మీరేం పంపించాల్సిన అవసరం లేదు, భోజనం సమయానికి మేమే వస్తామంటారు. భోజనం సమయానికి వస్తారు, ముగ్గురు భోజనం చేస్తారు, తింటారు, వెళ్ళిపోతారు. అంత హడావుడి ముగుస్తుంది. ముగిసిన తర్వాత బీవీదేవ్ మనస్సుకు baba వస్తానన్నాడు కానీ రాలేదు. baba ఒకవేళ వచ్చి ఉంటే ఏదో ఒక రూపంలో నాకు అనుభవాన్ని ఇవ్వాలి కదా, ఆ అనుభవాన్ని కూడా నాకు ఇవ్వలేదు. కాబట్టి baba వచ్చారనేటువంటి విషయాన్ని ఎలా తెలుసుకోవాలి? baba వస్తానని రాలేదు కదా, వచ్చి ఉంటే నాకేదో ఒక అనుభవాన్ని ఇచ్చేవాడు కదా. దేవు మరలా షిరిడీకి లేఖ రాస్తాడు జోకు, baba తన ప్రాణం పోయినా ఆడిన మాట తప్పను అంటారు కదా, మరి నా తల్లి నోచినటువంటి నోముల ఉద్యాపనకు వారు రాలేదేమిటి?
అని చెప్పి లేఖ రాస్తాడు. అది ఆ లేఖ సారాంశాన్ని విన్నటువంటి baba అంటాడు, వాడు నన్ను గుర్తించకపోతే నేనేమి చేసేది? నేను నువ్వు మరొకరు ముగ్గురం కలిసి వస్తామన్నాం కదా, మనం టాంగా దిగగానే వాడి మనసులో చందాల కోసం వచ్చామనేటువంటి శంక రాలేదా? వాడు మనల్ని ఆప్యాయంగా పిలిచి కొసరి కొసరి వడ్డించాడు కదా, వాడు వడ్డించినటువంటి దాన్ని మనము ఎంతో ప్రీతితో భుజించలేదా? వాడిని ఆశ ఆశీర్వదించి రాలేదా? ఇది నిజం కాదా అని చెప్పి baba అంటే ఆ baba చెప్పినటువంటి మాటల్ని మళ్ళీ జోగ్ లేఖ ద్వారా దేవుకు తెలియజేస్తాడు. దేవు అప్పుడు తన అజ్ఞానానికి చింతిస్తాడు. అరే రే baba అదే రూపంలో అదే ఆకారంలో వస్తారని చెప్పి నేను అనుకున్నాను, కానీ baba ఆ సాధువు రూపంలో, ఇదే వారి యొక్క గొప్ప లీలావతారం. ఎందుకంటే వారు వారుగా వస్తే ఏమి లీల ఉంటుంది అందులో? వారు మనం ఊహించనటువంటి ఆ రూపంలో వస్తేనే కదా మనం సంభ్రమాశ్చర్యాలకు గురయ్యేది. నిజంగా baba ఎంత అద్భుతమైనటువంటి లీల చేశారు అని చెప్పి మురిసిపోతారు బీవీదేవ్. ఈ విధంగా baba భక్తుడు చేసేటువంటి సత్కార్యాలను సఫలం చేస్తారు. ఆ సత్కార్యాల వల్ల తన భక్తుడు ఏ ధర్మబద్ధమైనటువంటి కర్తవ్యాలనైతే మర్చిపోయాడో వాటిని ఆ సత్సంకల్పాల ద్వారా, సత్కార్యాల ద్వారా baba నెరవేరుస్తారు. ఆ విధంగా బీవీదేవ్ ఉద్యాపన నోములో baba అద్భుతమైనటువంటి అనుభవాన్ని బీవీదేవ్కి ఇచ్చారు. ఇదే అధ్యాయంలో మరొక అద్భుతమైనటువంటి సందర్భం ఉంటుంది కదా. హోలీ పౌర్ణమి రోజు తెల్లవారుజామున హేమాడ్ పంతు స్వప్నంలో ఒక సాధువు కనిపించి, నేను ఈరోజు మీ ఇంటికి వస్తున్నాను అని అంటారు. హేమాడ్ పంతు మనస్సు పులకరించిపోతుంది. నిజంగా baba చెప్పలే వస్తా అని. ఎవరు చెప్పారు? సాధువు చెప్పాడు కదా. హేమాడ్ పంతు ఒకటే కృతనిశ్చయంతో ఉంటాడు. ఆ వచ్చినటువంటి సాధువు బాబానో కాదో నాకు తెలియదు, కానీ ఈరోజు baba ఏదో ఒక రూపంలో నా ఇంటికి వస్తారు. ఈరోజు భోజన సమయానికి ఎవరైతే వస్తారో వారే నాకు sai స్వరూపులు అని చెప్పి భార్యకు చెప్తాడు. ఈరోజు ఒక చారెడు బియ్యం ఎక్కువగా పెట్టు, ఎవరైనా అతిథి రావచ్చు అని అంటే భార్య అంటుంది, ఈరోజు హోలీ పౌర్ణమి, అందరిళ్ళల్లో ముష్టాన్న భోజనాలు ఉంటాయి, ఎవరు మన ఇంటికి అతిథిగా వస్తారు? చెప్తాడు, బాబాయే రావచ్చు, ఈరోజు స్వప్నంలో నాకు ఒక సాధువు కనిపించి ఈరోజు భోజనానికి వస్తానన్నారంటే షిరిడీలో హోలీ పండుగ కన్నుల పండుగగా జరుగుతుంది, అక్కడ ముష్టాన్న భోజనాలను వదిలేసి baba ఇక్కడికి ఎందుకు వస్తారు?
మీ పిచ్చి కాకపోతే అని అంటుంది. అయినా సరే ఏదైనా బాబాయే స్వయంగా వస్తారని చెప్పి నేను అనట్లేదు, ఆ సమయానికి ఎవరు వచ్చినా వారు baba స్వరూపమే అని చెప్పి హేమాడ్ పంత్ అంటారు. హేమాడ్ పంతు తెల్లవారుజాము నుంచి భోజనం సమయం వరకు baba యొక్క రాక కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. తన మనసులో రకరకాలైనటువంటి అనుభూతులు కలుగుతూ ఉంటాయి. baba ఏ రూపంలో వస్తాడు? బాలుడుగా వస్తాడా? సాధువుగా వస్తాడా? మరి ఏ రూపంలో? నా స్నేహితుడుగా వస్తారా? నా బంధువుగా వస్తారా? వస్తే వారిని ఎలా సత్కరించుకోవాలి? ఇట్లా రకరకాల ఆలోచనలు వస్తూ ఉన్నాయి. భోజనం సమయం అయింది. వడ్డన నెయ్యి వడ్డన కూడా జరిగిపోయింది. అగ్నికి అర్పణం కూడా జరిగిపోయింది. అయినా సరే అతిథి కోసం వేసినటువంటి పీట పైన ఎవరూ లేరు. సరిగ్గా వారు భోజనాలకు ఉపక్రమిస్తున్నటువంటి సమయంలో మెట్ల మీద శబ్దమవుతుంది. ఒక ఇద్దరు యువకులు వచ్చి ఒక పార్సల్ని ఇస్తారు. ఇచ్చి ఇది మీ దగ్గర పెట్టండి, దీని కథ తర్వాత నేను చెప్తాను అని అంటారు. ఆ పార్సల్ విప్పి చూడగా baba యొక్క చిత్రపటం. హేమాడ్ పంతు దాన్ని హృదయానికి హత్తుకొని, నిజంగా baba వస్తే కూడా బాబాను చూసి అలా హృదయానికి హత్తుకోలేకపోవచ్చు హేమాడ్ పంత్, కానీ ఆ ఫోటోను హృదయానికి ఆలింగనం చేసుకుని ఆనంద బాష్పాలతో baba యొక్క చరణాలను కడిగి ఆ చిత్రపటాన్ని తీసుకెళ్ళి ఆ అతిథి కోసం వేసినటువంటి పీట పైన పెట్టి వీరందరూ కూడా భోజనం చేస్తారు. ఆ రోజు హేమాడ్ పంతుకు ఎంత తృప్తి కలుగుతుందంటే, baba ఆడిన మాట తప్పలేదు, నా ఇంటికి వస్తానన్నాడు, వచ్చేసాడు నా ఇంటికి అని చెప్పి పన్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పంతొమ్మిది వందల పదిహేడు నుంచి ఈ రోజు వరకు హేమాడ్ పంత్ ఇంట్లో baba హోలీ భోజనాన్ని స్వీకరిస్తూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమికి బాబాకు అంగరంగ వైభవంగా భోజన కార్యక్రమం హేమాడ్ పంత్ గృహంలో ఇప్పటికీ జరుగుతుంది. అదే వారసత్వాన్ని శ్రీ హేమాడ్ పంతు మనకు అందించారు. ఎందుకంటే హేమాడ్ పంతు sai ఆత్మను నిక్షిప్తం చేసినటువంటి శ్రీ sai సచ్చరితను ఇక్కడ మనం ఎప్పుడూ కూడా నిత్యం స్మరించుకుంటాం. నిత్యం sai లీలలకు సంబంధించినటువంటి కలబోత ఉంటుంది. అందుకోసమని ఆ వారసత్వాన్ని sai టీవీకి హేమాడ్ పంత్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనము ఫాల్గుణ పౌర్ణమికి అద్భుతంగా హోలీ భోజనాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం కదా. నిజంగా అదొక అద్భుతమైనటువంటి సందర్భం. హేమాడ్ పంత్ ఇంటికి వెళ్ళి అక్కడ మనము ఆ వైభవాన్ని మనం చూడలేం. అక్కడ వారి చాలా చిన్న ఇల్లు, చాలా చాలా పరిమితంగా కేవలం వారి బంధుమిత్రులను మాత్రమే అక్కడ అలో చేస్తారు. కానీ ఇక్కడ వరాల sai మందిరం ఓపెన్ టు ఆల్.
ఎందుకంటే ఈరోజు శ్రీ sai సచ్చరితను అధ్యయనం చేసి దాన్ని ప్రేమించేటువంటి వారు అత్యధికులు తెలుగువారే. సచ్చరిత చదివేటువంటి, అధ్యయనం చేసేటువంటి ప్రతి వంద మందిలో డెబ్భై మంది తెలుగు వాళ్ళు. అందుకని మన పట్ల హేమాడ్ పంత్కు అంత ప్రేమ. ఈ గొప్ప అవకాశాన్ని మనకు వారు అందించారు. హేమాడ్ పంతు baba బోధనను ఎంత అద్భుతంగా జీర్ణించుకున్నారంటే, శనిగల లీల ద్వారా నివేదన అనేటువంటి దానికి అసలైనటువంటి అర్థాన్ని baba తెలియజేశారు కదా. నివేదన అనేటువంటిది ఎలా ఉండాలి? baba ఎప్పుడూ మనతోనే ఉంటారు. మనం తినేటువంటి ముద్దను వారి స్మరణతో మొదటి ముద్దను తింటే అది వారికి సమర్పించినట్టే. కేవలం నివేదన చేత మనం చేయాల్సినటువంటి అనేక పుణ్యకార్యాలను, మనం మర్చిపోయినటువంటి వాటిని అన్నింటినీ కూడా baba ఖచ్చితంగా వారు నెరవేరుస్తారు. అందుకనేనేమో అది మనకు అనుభవపూర్వకంగా తెలియజేయడానికి ఈ విజయదశమి సందర్భంగా మనం చేసేటువంటి అర్పణం కార్యక్రమంలో పితృదేవతలను స్మరించుకునేటువంటి, వారిని గౌరవించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని baba మనకిచ్చారు. దాన్ని మనందరం సద్వినియోగపరుచుకుందాం. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. ఎవరైతే పితృదేవతలను గౌరవిస్తారో, పితృపక్షాల్లో ఎవరైతే పితృదేవతలను స్మరించుకుంటారో, వారి ప్రీత్యర్థం ఎవరైతే సేవను చేస్తారో అటువంటి వారికి పితృదేవత అనుగ్రహం ఉంటుంది. శ్రీ సాయిబాబా మహాసమాధి ఉత్సవం సందర్భంగా బాబాగారు స్వయంగా మన చేత మన పితృదేవతలను గౌరవించుకునేటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చారు. మహాలయ అమావాస్య సందర్భంగా అక్టోబర్ రెండవ తేదీ మనందరి పితృదేవతల పేరు మీద పాదగయలో, పిఠాపురంలో, అది కూడా దత్తావతారంలో మొదటి అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ పుట్టినటువంటి గడ్డపైన మనము పితృదేవతలను గౌరవించుకునేటువంటి కార్యాన్ని తలకెత్తుకున్నాం. ఇప్పటి వరకు చాలా కొద్ది మంది మాత్రమే ఇందులో వారి యొక్క పితృదేవతల యొక్క పేర్లను ఈ పూజకు నమోదు చేసుకున్నారు. మిగతా వాళ్ళు కూడా ఈ పూజలో పాల్గొనండి. ఎందుకంటే సద్గురువు చేసేటువంటి, సద్గురువు చేయించేటువంటి సత్కార్యానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. మీ యొక్క కర్మలను తీసివేయడానికి, మీకు పితృదేవతల యొక్క కటాక్షాన్ని మీకు కలిగించడానికి ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈ ఏడాది baba మనకు కల్పించినటువంటి ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే మాతాపిత అన్నీ కూడా సద్గురువే అనేటువంటి భావించేటువంటి వాళ్లకు ఆయన ఇచ్చేటువంటి ఒక అరుదైన అవకాశాలు ఈ విధంగానే ఉంటాయి. ఇక్కడ ఇంకొకటి కూడా మీరు గమనించండి. మన పితృదేవతలను మనము ఈ మహాలయ పక్షాల్లో మన ఇంట్లోనో ఇతరత్ర ఎక్కడైనా సరే వారి ప్రీత్యర్థం ఏదైనా కార్యం చేసినా సరే వాటన్నింటితో పాటు సద్గురువు సంకల్పించినటువంటి ఈ కార్యంలో పాల్గొంటే మనకు అడ్డుపడుతున్నటువంటి కర్మలు తొలగిపోతాయి. మన యొక్క కర్మల తీవ్రత, అవి అడ్డుపడుతున్నటువంటి తీరు మనకు తెలియదు. కేవలము సద్గురువుకు మాత్రమే సద్భక్తుడి యొక్క స్థితి తెలుస్తుంది. మన స్థితిని మెరుగుపరచడానికి ఆయన ఈ కార్యాన్ని మనకు తలకెత్తారు. దీని తర్వాత మళ్ళీ మనకు వెంటనే బాబాగారి మహాసమాధి ఉత్సవం వస్తుంది. ఆ సందర్భంగా కూడా నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇదొక అవకాశం. మీరందరూ కూడా ఈరోజే సద్గురువు సంకల్పించినటువంటి ఈ పితృదేవతా కార్యంలో మీ యొక్క పితృదేవతల పేర్లను నమోదు చేయించుకోండి. దానికి సంబంధించినటువంటి పదిహేను వందల పదిహేను రూపాయలు దక్షిణ సమర్పించి మీరు కూడా ఇందులో భాగస్వాములు కండి. ఓం శ్రీ సాయిరాం.